మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఎంవీఎస్ మైదానంలో శనివారం బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణమ్మ ప్రచారంలో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. ప్రత్యర్థులకు అంతు చిక్కని రీతిలో థింక్ డిఫరెంట్ అంటున్నారు. తాజాగా శనివారం మహబూబ్నగర్ ఎంవీఎస్ మైదానం స్థానికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మార్నింగ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా పాలమూరులో అరుణమ్మకు ఎందుకు ఓటు వేయాలో వివరిస్తూ కరపత్రాల పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. పాలమూరుకు తాను ఏం చేశానో ప్రజలు ఆలోచించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంవీఎస్ మైదానంలో స్థానిక ప్రజలు, చిన్నారులు, వయోవృద్ధులకు అరుణమ్మ ఆప్యాయంగా పలకరించిన తీరు అందరి దృష్టిని ఆకర్షించింది. అరుణమ్మ తనను పలకరించిన విధానం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ఇక్కడి ప్రజలతో మమేకమవుతున్నారని, మునుముందు కూడా మేమంతా అరుణమ్మతోనే ఉంటామని భరోసా ఇచ్చారు. మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ మాట్లాడుతూ పాలమూరు అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని, ఆనాడు మామగారు సత్యారెడ్డి ఎంవీఎస్ కాలేజ్ మైదానం నిర్మించారని, పాలమూరులో వాకర్స్ యోగా సాధన కోసం ఓ షెడ్డు కావాలని కోరారని, తప్పకుండా నిర్మించి ఇస్తానని మాట ఇస్తున్నానని, ఎంవీఎస్ మైదానం వాకింగ్ ట్రాక్, ఇతర క్రీడలను అనుకూలంగా మరింత అభివృద్ధి చేస్తానని, పాలమూరు ప్రజలు తనను ఆదరిస్తారన్న నమ్మకం నాకు ఉందని, మునుముందు పాలమూరు అభివృద్ధికి ఏం చేయాలో ప్రణాళికతో ఉన్నానని, దేశం కోసం మోడీ, పాలమూరు కోసం అరుణమ్మ గెలవాల్సిన ఆవశ్యకతను గుర్తించాలని ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సో ఈ యొక్క పాలమూరు అభివృద్ధి కోసం, మోదీ గారి యొక్క నాయకత్వం ఈ దేశం కోసం, ఈ రెండు కూడా ఈరోజు చాలా అనివార్యం అనేది ప్రజల్లో నుంచి వ్యక్తమవుతున్నటువంటి వారి యొక్క మాట, వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఆకాంక్ష. మరి తప్పకుండా మహబూబ్ నగర్ ప్రజలకందరికీ కూడా నేను కోరుతా ఉన్నా, మీ అందరి ఆశీర్వాదం అందించండి. మోదీ గారి నాయకత్వంలో పాలమూరు నుంచి మరి ఇక్కడి నుంచి గెలిపించండి. పాలమూరు అభివృద్ధికి నా శాయశక్తుల నా శాయశక్తుల ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంట్ యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.